ప్రభుత్వ ఉద్యోగుల సీనియారిటీ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగి జీవిత ఘట్టంలో ఉద్యోగి యొక్క సీనియారిటీ అత్యంత ప్రాముఖ్యం గల ఘట్టం. ఉద్యోగులు కోరుకున్న పదోన్నతులు వారి ఉద్యోగ సీనియారిటీ ఆధారంగానే జరుగుతాయి. కాబట్టి అట్టి సీనియారిటీ పట్టిక చట్టం మేరకు, నియమ నిబంధనల మేరకు తయారు చేయబడిందా లేక అనేక కారణాల వల్ల తప్పుల తడకలుగా తయారు చేయబడ్డాయా అనే విషయం ప్రతి ఉద్యోగస్తుడు పరిశీలించవలసి ఉన్నది. చాలామంది ఉద్యోగులు ఈ విషయమై సరైన అవగాహన లేకుంటే అప్రమత్తంగా లేనందువల్ల పదోన్నతుల విషయంలో తీవ్రతరమైన నష్టాలకు, కష్టాలకు గురి అవుతుండడం మనం గమనిస్తూ ఉంటాం. చాలా సందర్భాలలో సీనియారిటీ విషయంలో న్యాయస్థానాలను కూడా ఆశ్రయిస్తుండడం మనము గమనిస్తూ ఉంటాం. శాఖాపరంగా కాకుండా న్యాయస్థానాల ద్వారా సీనియారిటీ విషయంలో ఉద్యోగులు న్యాయం పొందుతుండడం కూడా జరుగుతూ ఉంటుంది. ఉద్యోగ సీనియారిటీని గురించి ప్రతి ఒక్క ఉద్యోగి దానికి సంబంధించిన నిర్దేశిత నియమావళులు, నియమ నిబంధనలు తప్పనిసరిగా తెలుసుకోవాలి. అంతేకాకుండా అట్టి ఉద్యోగి సీనియారిటీ క్రమపట్టిక ఏ ప్రాతిపదికన తనకు సంబంధించిన ఉద్యోగానికి కార్యాలయపు అధికారులు తయారు చేశారు అనే విషయం ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు అత్యంత జాగ్రత్తగా పరిశీలించవలసిన అవసరం ఉంది. ఈ విషయమై సకాలంలో ఉద్యోగస్తులు జాగ్రత్త వహించి తగిన చర్యలు చేపడితే వారికి సీనియారిటీ విషయంలో అన్యాయం జరిగే అవకాశం చాలా వరకు తగ్గుతుంది. అలా కాకుండా ఎడల ఉద్దేశపూర్వకంగా కానీ లేక అనాలోచితంగా కానీ అన్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. సీనియారిటీని గురించి సాధారణ నియమావళులు జనరల్ రూల్స్లో వివరంగా విశదీకరించారు. వీటినే మనము రాష్ట్ర ఉద్యోగ శ్రేణి మరియు కింది స్థాయి ఉద్యోగ శ్రేణి సర్వీసుల నియమావళులు 1996గా మనము తెలుసుకున్నాము. ఈ సాధారణ నియమావళులు జనరల్ రూల్స్తో పాటు కొన్ని శాఖలకు ప్రత్యేక నియమావళులు కూడా ఉంటాయని ఇంతకుముందు మనము తెలుసుకున్నాం. ఎక్కడైతే శాఖాపరంగా ప్రత్యేక నియమావళులు ఉంటాయో అక్కడ ప్రథమంగా అందులోని నియమావళులు ఈ విషయంలో వర్తిస్తాయి. ఒకవేళ సీనియారిటీ విషయంలో ప్రత్యేక నియమావళిలో ప్రస్తావించకపోయిన ఎడల సాధారణ నియమావళులు జనరల్ రూల్స్లో ప్రస్తావించిన పద్ధతుల ప్రకారం ఉద్యోగ సీనియారిటీ పట్టిక తయారు చేస్తారు. ఈ విషయం పాఠకులు గుర్తుంచుకోవాలి. సర్వసాధారణంగా సీనియారిటీ పట్టిక రెండు రకాలుగా మనం పరిగణిస్తూ ఉంటాము. దీనినే రాష్ట్ర ఉద్యోగ శ్రేణి స్టేట్ సర్వీస్ గెజిటెడ్ పోస్ట్ విషయంలో మధ్యవర్తుల సభ ద్వారా చేసిన పట్టిక, అంటే panel as approved prepared by departmental కమిటీగా పరిగణించబడుతుంది. అంటే రాష్ట్ర ఉద్యోగ శ్రేణి జాబితా ప్యానల్గా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా కింది స్థాయి ఉద్యోగ శ్రేణి సీనియారిటీ పట్టికను సీనియారిటీ పట్టికగా మనము పరిగణిస్తాము. అలాంటి పట్టికలు అవసరమున్న చోటల్లా ప్రతి ఉద్యోగ వర్గానికి విడివిడిగా ప్రతి సంవత్సరం నిర్దేశిత కాల వ్యవధిలోగా సంబంధిత అధికారులు తయారు చేయవలసి ఉన్నది. సాధారణ నియమావళులు General Rules AP State and Subordinate Service Rules 1996లోను మరియు విభిన్న ప్రత్యేక నియమావళులలో ఈ విషయమై నిర్దేశించిన విభిన్న అంశాల గురించి మరియు ఈ విషయమై కాలానుగుణంగా ప్రభుత్వం జారీ చేసిన వివరణలతో కూడిన ఉత్తర్వుల గురించి తెలుసుకుందాం. గెజిటెడ్ ఉద్యోగాలన్నింటినీ సెలక్షన్ పోస్ట్ అని, కింది స్థాయి ఉద్యోగ శ్రేణి వారిని ఎన్జిఓస్ను నాన్ సెలక్షన్ పోస్టులని మనము పరిగణిస్తాము. సర్వసాధారణంగా ప్యానల్ మరియు సీనియారిటీ పట్టిక రెండింటిని కూడా మనము ప్యానల్గానే పరిగణిస్తూ ఉంటాము. ఆ పదాన్నే రెండు సందర్భాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. కానీ రాష్ట్ర ఉద్యోగ శ్రేణి State Services Selection Post gazetted వారి విషయంలో ప్యానల్ అని, కింది స్థాయి ఉద్యోగ శ్రేణి NGOs subordinate service non selection విషయంలో సీనియారిటీని అని గుర్తించడం అవసరం. రాష్ట్ర ఉద్యోగ శ్రేణి State Services Selection Post panel తయారు చేయి పద్ధతులు. రాష్ట్ర ఉద్యోగ శ్రేణి సర్వీసులకు ప్రథమంగా నియామకాలు కానీ లేక పదోన్నతులు కల్పించు సందర్భాలలో కానీ లేక అదే సర్వీసులలో బదిలీపై నియామకాలు జరిపే సందర్భాలలో యోగ్యత అంటే మెరిట్ ఆధారంగా జరుగుతాయి. మెరిట్ సామర్థ్య నిపుణుల సమానంగా ఉన్నప్పుడు ఉద్యోగి జ్యేష్ఠతా క్రమం సీనియారిటీ ప్రకారం పదోన్నతులు కానీ నియామకాలు కానీ చేయుటకు పరిగణలోకి ఆలోచిస్తారు. Consider Rule 5A of AP State and Subordinate Service Rules 1996. అలాంటి పదోన్నతులు కానీ నియామకాలు కానీ శాఖాపర పదోన్నతుల సంఘం అంటే డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ, మనం DPC అంటూ ఉంటాం కదా, ఆమోదించిన జాబితా ప్రకారం చేయడం జరుగుతుంది. శాఖాపర పదోన్నతుల కమిటీ మరియు వడపోత కమిటీ, ఇంగ్లీష్లో అయితే Departmental Promotion Committee and Screening Committee, DPC. శాఖాపర పదోన్నతుల కమిటీ మరియు వడబోత కమిటీల నిర్మాణ పద్ధతులు మొదటగా GOMS number 275 శాఖ తేదీ 21/6/1919 యందు నిర్దేశించారు. తదుపరి దానిని రద్దు చేస్తూ కాలమాన పరిస్థితులను, పరిపాలనా పద్ధతులలో మార్పులను దృష్టిలో పెట్టుకొని మరలా GOMS number 396 December 1, 2004 మార్పులతో కూడిన ఉత్తర్వులు జారీ చేశారు. అందులో గెజిటెడ్ అధికారి ఉద్యోగాలకు పదోన్నతి అర్హత గల ఉద్యోగుల పరిశీలనార్థం సభ్యులు ఎవరెవరు ఉండాలని నిర్దేశించారు. అదేవిధంగా విద్యా సర్వీసులలోని సహాయ సంచాలకులు, గెజిటెడ్ పరిపాలనా అధికారులు, Assistant Directors, gazetted administrative officers. GORT number 428 26 July 2005 ద్వారా ఉత్తర్వులు జారీ చేశారు. అదే శాఖలోని మొదటి స్థాయి ఫస్ట్ లెవెల్ గెజిటెడ్ ఉద్యోగాలకు సంబంధించిన GORT number 446 శాఖ తేదీ ఆగస్టు 3, 2005 ద్వారా ఉత్తర్వులు జారీ చేశారు. శాఖాపర పదోన్నతుల సంఘంలోని సభ్యులు కాలానుగుణంగా మారుతూ ఉంటారు. ఈ విషయం పాఠకులు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరిశీలన పరిధిలోని రాని ఉద్యోగుల పదోన్నతుల విషయంలో మాత్రమే శాఖాపర పదోన్నతుల కమిటీ పరిశీలిస్తుంది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరిశీలన పరిధిలోకి వచ్చు ఉద్యోగుల పదోన్నతుల విషయంలో వడపోత సంఘం Screening Committee పరిశీలిస్తుంది. ఏ శాఖ అయితే శాఖాధిపతి ఉన్నాడో అట్టి శాఖాధిపతి కమిటీలకు సమావేశకర్తగా వ్యవహరిస్తాడు. ప్యానల్ తయారు చేయు పద్ధతులు. Rule 6 of AP State and Subordinate Service Rules 1996. Panel తయారు చేయు విధి విధానాల గురించి రాష్ట్ర ఉద్యోగ శ్రేణి మరియు కింది స్థాయి ఉద్యోగ శ్రేణి సర్వీసుల నియమావళులు 1996 AP State and Subordinate Service Rules 1996లోని నియమావళి 6 యందు విశదీకరించారు మరియు కాలానుగుణంగా విభిన్న ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా కూడా వివరణలు ఇచ్చారు. పాఠకులు వాటన్నింటినీ సమగ్రంగా పరిశీలించవలసి ఉన్నది. రాష్ట్ర ఉద్యోగ శ్రేణి మరియు కింది స్థాయి ఉద్యోగ శ్రేణి సర్వీసుల నియమావళులు AP State and Subordinate Service Rules 1996లోని నియమావళి 5A ప్రకారము ఆమోదించిన అభ్యర్థులు అప్రూవ్డ్ క్యాండిడేట్స్ మరియు పదోన్నతులపై సర్వీస్ బదిలీలపై పదోన్నతి పొంది రాష్ట్ర ఉద్యోగ శ్రేణి అభ్యర్థుల ప్యానల్ జాబితా నియామకపు అధికారి ఏపీ పాయింటింగ్ అథారిటీ గాని లేక ఆ అధికారం నిర్వహించుటకు ఆదేశించబడిన అధికారిని గాని ఈ విషయమై ఏర్పడినటువంటి శాఖాపర పదోన్నతుల సంఘం DPCని సంప్రదించిన తర్వాత జాబితా తయారు చేస్తారు. అలాంటి జాబితా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను పరిశీలన పరిధిలోని రాని ఉద్యోగాల విషయంలో మాత్రమే జరపబడతాయి. అలాంటి జాబితాలో పొందుపరిచిన అత్యధిక క్రమ పద్ధతిలో ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ అభ్యర్థుల నియామకపు అధికారి అపాయింటింగ్ అథారిటీ నియామకాలు చేపడతారు. రూల్ 6A. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరిశీలన పరిధిలోకి వచ్చు ఉద్యోగాల విషయంలో వడపోత కమిటీ Screening Committee సర్వీస్ కమిషన్కు సిఫారసు రికమెండెడ్ చేస్తుంది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ను సంప్రదించవలసిన అవసరము లేని సందర్భాలలో ఈ జాబితా సర్వసాధారణంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలలో తయారు చేయవలసి ఉంది. ఆనాటికి గల పోస్టుల ఖాళీల ఆధారంగా జాబితా తయారు చేయవలసి ఉంది. జాబితా తయారు చేయు సందర్భంలోనూ సెప్టెంబర్ నెల 1వ తేదీని అర్హత గల తేదీగా లెక్కిస్తూ ఉద్యోగంలో నియామకానికి అభ్యర్థి యోగ్యతను నిర్ధారిస్తారు. అలాంటి జాబితా తదుపరి సంవత్సరంలోని డిసెంబర్ నెల 31వ తేదీన కానీ లేక తదుపరి ప్యానెల్ తయారు చేయు తేదీ వరకు కానీ ఏది ముందైతే ఆ తేదీతో ముగుస్తుంది. ఉద్యోగ ఖాళీలను లెక్కగట్టే సందర్భంలో సెప్టెంబర్ 1వ తేదీ నుంచి మరుసటి సంవత్సరం ఆగస్టు నెల 31వ తేదీ వరకు గల కాలాన్ని పరిగణలోకి తీసుకొని జాబితా తయారు చేస్తారు. అంచనా చేయబడిన ఖాళీల సంఖ్యకు అనుగుణంగా అర్హత గల అభ్యర్థుల జాబితా తయారు చేసే పద్ధతిని 1:3 నిష్పత్తి పద్ధతిన ఉండాలని నియమావళి 5B యందు మార్పు చేశారు. కానీ షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు చెందిన ఉద్యోగులకు మాత్రమే పదోన్నతులు కల్పించు సందర్భములలో క్యాడర్ మొత్తం సంఖ్య క్యాడర్ స్ట్రెంత్ 5 కంటే ఎక్కువ ఉన్న 1:3 నిష్పత్తి పద్ధతి వర్తించదని ప్రభుత్వం ద్వారా ఉత్తర్వుల ద్వారా తెలుస్తుంది. ప్యానెల్లో చేర్చవలసిన ఉద్యోగుల సంఖ్య అంచనా వేయబడిన ఖాళీల కంటే తక్కువగా ఉన్న సమక్షంలో అలాంటి వాటికి ఉద్యోగ సీనియారిటీ క్రమపద్ధతిలో అర్హతలు, యోగ్యత ఆధారంగా ఖాళీల సంఖ్యకు అనుగుణంగా పరిశీలించవచ్చు అని ప్రభుత్వ ఉత్తర్వుల సంఖ్య 123 సాధారణ పరిపాలన శాఖ ముఖ్య పరిపాలన శాఖ తేదీ ఏప్రిల్ 19, 2003 ద్వారా సవరణలు జారీ చేశారు. కానీ ఆ విధంగా తయారు చేసిన జాబితా ఆమోదం పొందిన తేదీ నుంచి 6 నెలల తర్వాత జాబితాలో నిర్దేశిత పరీక్షలలో ఉత్తీర్ణత పొందక లేక నిర్దేశిత ప్రత్యేక అర్హతలు పొందక తదుపరి కాలంలో అలాంటి అర్హతలు పొంది జాబితాలో చేర్చుటకు తగిన వారుగా భావించబడిన ఎడల అట్టి సందర్భాలలో జాబితాను పునఃసమీక్ష చేయవచ్చు. ఒకవేళ పదోన్నతులు పొందుటకు ఎలాంటి పరీక్షలు, అర్హతలు, నిర్దేశాలు లేని విషయాలలో అలాంటి పునఃసమీక్ష చేయనవసరం లేదు.